ఆ రోజున ఉదయం మగవాళ్ళందరూ బయటికి పొలాలు వెళ్ళటానికి కానీ ఏదైనా బయట పనులకు వెళ్ళేటప్పుడు మొత్తం బావుల్లోంచి తోడి తొట్టుల్లో పోసేవాళ్ళు. అవి మళ్ళీ మనం రేపు ఉదయం వరకు వాడుకోవాలి. పెద్దాళ్ళు చెప్పింది ఏది ఒక్క విషయంలో కూడా తప్పు ఉండదు. వాళ్ళు ఎంత ఆలోచించి ముందు ఆలోచనతో కూడా చెప్తారు అనేది అర్థమైంది. మనం ఇప్పుడైనా సరే నీళ్ళని ఎంత జాగ్రత్తగా వాడుకుంటే, వెనకటి రోజుల్లో చెప్పిన డబ్బులు పొదుపు అనేది ఇవాళ మనం నీళ్లు వాడుకోవటంలో కూడా పొదుపు చేస్తే డబ్బులు పొదుపు అవుతాయి. My friends, ఈరోజు మనం నీళ్ళు వాటర్ గురించి మాట్లాడుకుందాం. వాటర్ లేకపోతే ఏది జరగదు. కానీ ఇవాళ వాటరు అంటే ఒక విలువనే ఉంది. నాకు తెలిసి నా చిన్నతనంలో మా అమ్మమ్మ వాళ్ళ అమ్మ ఎక్కువ నీళ్ళు వాడేది. మా అమ్మమ్మ వాళ్ళు అనేవాళ్ళు, నీళ్ళు ఎక్కువ వాడితే ఖర్చు ఎక్కువ అవుతుంది, డబ్బులు కూడా అలానే ఖర్చు అయిపోతాయి అనేవాళ్ళు. ఆ వయసులో చిన్నపిల్లలం కాబట్టి మాకు తెలిసేది కాదు. కానీ ఈరోజు మాత్రం డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సి వచ్చినందుకు ఆ విషయం ఇప్పుడు ఇలా మనం నిర్ధారించుకోవాల్సి వస్తుంది. కాబట్టి మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. చూసి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వాటర్ ఆ రోజుల్లో కొనుక్కోవాల్సిన అవసరం లేకపోయినా ఎందుకనే వాళ్ళు అనేది ఇప్పుడు నేను ఆలోచించుకుంటున్నాను. ఆ రోజున ఉదయం మగవాళ్ళందరూ బయటికి పొలాలు వెళ్ళటానికి కానీ ఏదైనా బయట పనులకు వెళ్ళేటప్పుడు మొత్తం బావుల్లోంచి తోడి తొట్టుల్లో పోసేవాళ్ళు. అవి మళ్ళీ మనం రేపు ఉదయం వరకు వాడుకోవాలి. దానిని బట్టి అందరూ జాగ్రత్త జాగ్రత్త అని జాగ్రత్తగా వాడుకునేవాళ్ళు. అదే విషయం ఇవాళ వచ్చేసి ఏమవుతుంది, మాకు ఇంతకుముందు హోటల్స్ ఉండేవి. హోటల్లో కూడా ప్రతి హోటల్లో కూడా మేము వాటర్ కొన్నాం. అప్పుడు అనిపించింది పెద్దాళ్ళు చెప్పింది ఏది ఒక్క విషయంలో కూడా తప్పు ఉండదు, వాళ్ళు ఎంత ఆలోచించి ముందు ఆలోచనతో కూడా చెప్తారు అనేది అర్థమైంది. ఇప్పుడు వచ్చి మనం వాటర్ కొనుక్కుంటున్నాం.
ఎంత పడుతుంది? నెలకొచ్చి 2000 కూడా అవుతుంది. ఈ నీళ్ళని మనం జాగ్రత్త చేసుకొని ఉంచుకున్నట్టయితే బాగుంటుంది. కానీ జనం పెరిగిపోయారు, మనుషులు పెరిగిపోయారు, ఉన్న వాటర్ చాలటం లేదు. ట్యాంకర్లు ఎత్తి పోస్తున్నా కానీ మనకి ఏ రోజుకి ఆ రోజు నీళ్ళు అందట్లేదు. కాబట్టి నీళ్ళు అనేదాన్ని ఒకప్పుడు తేలిగ్గా తీసేసాము, కానీ అదే నీళ్ళు ఇవాళ మనకి పాత జ్ఞాపకాలను తీసుకొస్తున్నాయి. ఈ నీళ్ళ గురించి మనం చెప్పుకోవటం ఎందుకంటే, మనం ఇప్పుడైనా సరే నీళ్ళని ఎంత జాగ్రత్తగా వాడుకుంటే, వెనకటి రోజుల్లో చెప్పిన డబ్బులు పొదుపు అనేది ఇవాళ మనం నీళ్లు వాడుకోవటంలో కూడా పొదుపు చేస్తే డబ్బులు పొదుపు అవుతాయి. ఈ విషయం మీకు చెబుదామని నేను మీకు చెబుతున్నాను. నీళ్ళని మనం చాలా జాగ్రత్తగా వాడుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.